గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి ఎండలు మండిపోతున్నాయి. దేశవ్యాప్తంగా భానుడు చెలరేగిపోయాడు. ఫలితంగా కనీ విని ఎరుగని రీతిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో అయితే సూర్యతాపానికి జనం తల్లడిల్లిపోయారు. సాయంత్రమైనా కాలు బయట పెట్టేందుకు భయపడ్డారు. 2 రోజుల క్రితం దేశంలోనే అత్యధిక ఉష్ణోగ్రత ఢిల్లీలో నమోదైంది. వడగాలులకు దేశవ్యాప్తంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఢిల్లీలో ఎండవేడికి అద్దం పట్టే వీడియో ఒకటి తాజాగా వైరల్ అవుతోంది. ఓ భవనం పైన ఉన్న నీళ్ల ట్యాంకులోని నీళ్లు కింద మంట పెట్టినట్లుగా సలసలా మరుగుతున్నాయి. ఉష్ణోగ్రత 52 డిగ్రీలకు చేరుకోవడంతో ట్యాంకులోని నీళ్లు ఇలా మరుగుతున్నాయంటూ ఓ నెటిజన్ ఈ వీడియోను నెట్టింట షేర్ చేశాడు. ఈ వీడియోపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందించారు. కొందరు అమ్మో ఈ వేడికి ఢిల్లీ జనం ఎలా బతుకుతున్నారో అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తే, మరికొందరు మాత్రం ఈ వీడియో ఫేక్ అని కొట్టిపడేస్తున్నారు. నీళ్ల బాయిలింగ్ పాయింట్ 100 డిగ్రీలని, 52 డిగ్రీల వద్ద నీళ్లు మరగడం అసాధ్యమని అంటున్నారు. అంతేకాదు, ఢిల్లీలో 52 డిగ్రీల ఉష్ణోగ్రత అసలు నమోదు కాలేదని మరికొందరు చెప్పారు.